సన్ నెట్వర్క్ సంస్థలైన జెమిని న్యూస్, రెడ్ ఎఫ్ఎం ఆధ్వర్యంలో విజయవాడలో వినూత్న కార్యక్రమం నిర్వహించారు. మట్టి వినాయక విగ్రహాల పోటీకి భక్తుల నుంచి విశేష స్పందన లభించింది. రసాయనాలతో తయారు చేస్తున్న వినాయక విగ్రహాల వల్ల ప్రకృతికి కలుగుతున్న అనర్థాలను జెమిని న్యూస్ చేస్తున్న ప్రచారానికి కూడా ప్రజల మద్దతు లభిస్తుంది. ఈ పోటీలకు గృహిణులు, యువతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రకృతి భగవానుడైన వినాయకుడిని ప్రకృతికి హాని చేసే పదార్థాలతో తయారు చేయడం ఇటీవల బాగా పెరిగిపోయింది. రసాయనాల రంగులను స్వామివారి ప్రతిమకు ఉపయోగిస్తున్నారు. ఫలితంగా స్వామివారి ఉత్సవాలు ముగిసిన తర్వాత ప్రతిమలను నిమజ్జనం చేస్తున్న జలాలు కాలుష్యపూరితమైపోతున్నాయి. ఆ నీరు తాగేందుకు పనికిరాకపోగా చివరకు అవసరాలకు వినియోగించుకునేందుకు కూడా వీలు కానంతగా మారిపోతున్నాయి. ఆ ప్రభావం నుంచి బయటపడాలన్నా, నీటిని సంరక్షించుకోవాలన్నా ప్రతి ఒక్కరూ ప్రకృతి సిద్ధమైన మట్టితోనే గణనాథుని ప్రతిమలు తయారు చేసి పూజించాలి. ఇదే విషయాన్ని జెమిని న్యూస్ వార్తా కథనాల ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ప్రజల్లో ఆ కథనాలకు మంచి స్పందన కూడా వస్తుంది.
రెడ్ ఎఫ్ఎం వాళ్ళు, జెమిని వాళ్ళు కండక్ట్ చేసిన ఈ మట్టి వినాయకుడికి వచ్చాము. చాలా చాలా బాగా చేసాం. మేమే చేయగలుగుతాం అనుకోలేదు, కానీ ఫస్ట్ టైం చేసిన మాకు ఉన్న దానిలో చేసాము. దీన్ని చేయడం వల్ల వాటర్లో ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వల్ల కలవటం వల్ల ఎంత ఇదిగా ఉందో జెమిని వాళ్ళే టెన్ డేస్ క్రితము చెప్పారు. దానివల్ల ఫిషెస్కే కాదు, వాటర్లో ఉన్న యానిమల్ వాటికే కాదు, మనకు కూడా మన లివరు, కిడ్నీ ఇవన్నీ చెడిపోతాయని నాకు చాలా బాధేసింది. ఈ ఎఫ్ఎం వాళ్ళు చెప్పడం వల్ల వచ్చి ఇలా చేసినందుకు, ఈ చూసినందుకు కనీసం నలుగురు మారి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ని వదిలేసి మట్టి విగ్రహాలు తీసుకుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎక్కడికక్కడి మట్టి ప్రతిమలను తయారు చేసి భక్తులకు అందించేందుకు అనేక సంస్థలు జెమిని న్యూస్ సహకారంతో ముందుకు వస్తున్నాయి. ఇది నిజంగా శుభ పరిణామమే. ఈ ప్రకృతి వినాయకుడి ప్రచారం మరింత ఊపందుకోవాలంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ సుబ్బారావు అందిస్తారు.
శుక్లాంబరధరం విష్ణు అంటూ మనం తెల్లవారుజామున రేపు తెల్లారితే కనుక మనం వినాయకుడిని తలుచుకుంటూ వినాయకుడికి పూజ చేసుకుంటూ మన జీవితాలన్నీ కూడా ఎంతో శుభ్రతంగా ఉండాలి. మన జీవితాల్లో వచ్చేటువంటి విఘ్నాలన్నింటినీ కూడా ఆయన తొలగించి అవిఘ్నమస్తు అని చెప్పి దీవించాలని ఆ స్వామి లంబోదరుని మనం కోరుకోబోతున్నటువంటి నేపథ్యం చూస్తా ఉన్నాం మనం. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక స్వామివారిని పూజించేటువంటి విషయంలో మనం ప్రతిష్టలకు పోతా ఉన్నాము. లబ్ధ ప్రతిష్టలైనటువంటి పెద్దల మాటలను కాదని చెప్పేసి మట్టి వినాయకుడిని చేసేటువంటి మనమంతా కూడా అత్యంత ఖరీదు పెట్టి దాదాపుగా లక్షలు, వేలు, వందలు పెట్టేసేసి రంగులతోటి, కెమికల్స్ తోటి, అదే ప్లాస్టర్ ప్యారిస్ తోటి కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాం. అయితే స్వామివారికి కొండంత దేవుడికి మనం కొండంత పత్రి పెట్టలేకపోవచ్చు, కానీ మట్టి ఒక ముద్ద చేసి చక్కని ఆకారం ఇస్తే ఎలా ఉంటుందనేది జెమిని న్యూస్ మరియు రెడ్ ఎఫ్ఎం కలిసి విజయవాడ నగరంలో చిన్న కాంపిటీషన్ పెడితే కనుక దాదాపుగా మంచి స్పందన వచ్చింది. ఇక్కడ చూస్తా ఉన్నాం మనం ఈ ఈ స్పందనలో దాదాపుగా పెద్ద ఎత్తున పడినటువంటి మహిళలంతా కూడా తమ చేతులతోటి చిట్టి పొట్టి వినాయకుల దగ్గర నుంచి ఒక భారీ వినాయకుల వరకు కూడా చేసినటువంటి పరిస్థితి చూద్దాం. ఇక్కడ కొంతమంది విజేతలు కూడా వారితో కూడా మాట్లాడదాం. చెప్పండి అమ్మా, ఈ వినాయకుడు చేయాలంటే కాన్సెప్ట్ ఎలా వచ్చింది?
మా ఎఫ్ఎంలో విన్నాము. ఎప్పుడు ఇంట్లో సరదాగా చాలా బొమ్మలు చేస్తాను. ఒకసారి ట్రై చేద్దామని వచ్చాం.
అంటే ఈ వినాయకుడు ఇలా ఇలా ఈ స్వామివారిని ఉద్దేశం ఏంటి? ఆయన ఏ స్వామి అని
నాకు అది పడుకొని ఉన్న విగ్రహం. నేను వినాయకుడి బొమ్మలు ఎక్కువగా కొంటాను. ఈ విగ్రహం మా ఇంట్లో ఉంటుంది, దాని వల్ల చేశాను.
ఇంకా ఇంకా చాలా మంది చేశారు. దాదాపుగా ఇక్కడ స్వామి వినాయకుడు అంటే వినాయకుడిని లంబోదరుని ఏ రూపంతో చేసినా కానీ ఆ సులువుగా అతి సులువుగా ఆ రూపంలోకి వదిలిపెట్టేటువంటి ఏకైక ఆ దేవుడు ప్రథమనాథుడైనటువంటి లంబోదరుడే. ఎందుకంటే ఆకులతోటి, అలమలతోటి, వస్తువులతోటి, బియ్యంతోటి, పప్పుతోటి, ఉప్పుతోటి ఏ రూపంలో ఏ వస్తువును పట్టుకొని ఏ చేత్తో మలిచినా కానీ కనిపించండి లంబోదరుడు ఇక్కడ వినా వీణ వాయిస్తున్నాడు. ఆమెతో మాట్లాడదాం. చెప్పండి, మీరు వీణ వాయించే వినాయకుడిని మీరు రూపొందించారు.
నమస్తే అండి, నా పేరు వాణి. అందరికీ ముందుగా అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. అంటే అందరూ మామూలుగా చేస్తారు, సంథింగ్ డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి వీణా గణపతిని తయారు చేశాను. గణపతి అంటే అన్నిట్లో ఉంటాడు, సంగీత ప్రియుడు కాబట్టి నాకు అట్లా ఐడియా వచ్చిందనమాట. మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.
దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఎంతో సంతోషంగా చెప్తున్నారు. మీరు చెప్పండి, మీరు చెప్పండి, అది ఈ ప్రోగ్రామ్ ఎట్లా పబ్లిక్ లోకి ఎట్లా మెసేజ్ తీసుకెళ్తున్నారు మీరు?
అంటే మేము ఆ, వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా అంటూ రెడ్ ఎఫ్ఎం ఉదయం నుంచి స- రాత్రి వరకు శ్రోతల్ని అలరిస్తూ ఉంది. అయితే ఏమైనా పండుగలు వచ్చినప్పుడు రెడ్ ఎఫ్ఎం ప్రతి పండగకి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వినాయక చవితికి మహిళలందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఒక ప్రోగ్రామ్ చేయాలి. అది కూడా కేవలం ఏదో ఒకటి చేస్తున్నాం కాబట్టి ఈవెంట్ చేయడమే కాకుండా దానివల్ల ఏదైనా సోషల్ కాజ్ అనేది ఉండాలని చెప్పి పర్యావరణానికి స్నేహపూర్వకంగా ఉండేటట్టుగా ప్రతి ఒక్కళ్ళు మట్టి విగ్రహాన్ని పూజించాలి. దానివల్ల పర్యావరణానికి ఏమాత్రం హాని ఉండదు. రంగులకి కెమికల్స్కి దూరంగా ఉన్న వినాయకుడి విగ్రహాలతో పూజ చేసుకుంటే మంచిది. అంతేకాకుండా ఎవరి చేతులతో వాళ్ళు దేవుని మూర్తిని తయారు చేసుకుని పూజించుకుంటే ఆ తృప్తే వేరు. అలాగే మన వినాయక చవితి వ్రతకల్పంలో కూడా మనకి రాసినప్పుడు బంగారంతో కానీ వెండితో కానీ లేదా మట్టితో కానీ విగ్రహాన్ని తయారు చేయాలి అని చెప్తారు. సో అందుకని చెప్పి ఈ మట్టి విగ్రహాన్ని మన మహిళలతో చేయించడం జరుగుతుంది. మరి దీనికి అపూర్వమైన స్పందన లభిస్తుంది. మరి ఈ కార్యక్రమంలో GEMINI NEWS కూడా మాతో ఒక భాగమై ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
దాదాపుగా చూస్తున్నాం మనం, దాదాపు చాలా మంది అయితే ఇక్కడ ఇక్కడ వినాయకుడికి నెమలి పింఛము, అదేవిధంగా సకలమైనటువంటి ఆభరణాలు, అలంకారాలతోటి, అంటే మట్టి వినాయకుడైనప్పటికీ కూడా మనము ఎంత చక్కగా ఎంత శృంగారంగా స్వామివారిని అలంకరించుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. మన తృప్తి అనేది స్వామివారిని అలంకరించుకోవటంలోనే ఉంటుంది. కాబట్టి అందమంతా కేవలం రంగుల్లోనే ఉందనేటువంటి ఒక అభిప్రాయాన్ని మొత్తం కూడా అది కరెక్ట్ కాదు, మనం అలంకరించుకుంటే బాగుంటుందని చెప్పి మనకు ఈ మహిళలంతా కూడా తమ మదిలో ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా చక్కగా తీసుకొచ్చారు. ఇక్కడ చూస్తున్నాం మనము స్వామివారికి ఇంట్లో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి నిత్యావసర సరుకుల్ని చక్కగా అద్ది స్వామివారికి అలంకారం చేశారు. చెప్పండి మీకు ఈ ఇవే ఎందుకు స్వామికి అలంకరించాలనిపించింది మీకు?
ఇంట్లో అవన్నీ యూజ్ చేసుకునేవి అయితే నేలలో అవన్నీ కలిసిపోతాయి కదా, కలర్స్ ఇంకా వేరేవి అవన్నీ యూజ్ చేసినా డిజాల్వ్ అవ్వడానికి చాలా ఇయర్స్ అలా పడుతుంది. ఇలా నేచర్కి రిలేటెడ్గా ఉన్నాయి అయితే పొల్యూషన్ కూడా హామ్ కాకుండా అలా ఉంటుందని చెప్పి ఇలా యూజ్ చేసాం.
మట్టి వినాయకుడిని తయారు చేసావు, బహుమతి కూడా సాధించావు, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
అందరూ పొల్యూషన్కి హామ్ కాకుండా మట్టి వినాయకుడిని పూజించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవన్నీ యూస్ చేసి చేసిన విగ్రహాలని నీటిలో కనుక డిజాల్వ్ చేస్తే అవి ఫిషెస్ అలాంటి వాటికి కూడా హార్మ్ఫుల్ కదా. ఇవనుకో నేచర్లో అంత ప్రాబ్లం ఉండదు కాబట్టి మట్టి వినాయకుల్ని పూజించాలని అనుకుంటున్నాం.
మీ ఆలోచన విధానానికి ప్రజలు ఎలా రెస్పాండ్ అవుతున్నారు ఇక్కడ నుంచి?
రెడ్ ఎఫ్ఎం గత రెండు సంవత్సరాలుగా నా నేచర్ నా గణేష్ అనే కాన్సెప్ట్ తోటి ప్రకృతి ప్రకృతిలోని పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా, కాలుష్యాన్ని అరికట్టే విధంగా భారీ గణపతులతో పూజ చేయటం మాత్రమే కాదు, ప్రకృతితో ప్రకృతిలో నుంచి వచ్చిన మట్టితో తయారైనటువంటి మట్టి గణపతిని పూజించడం ద్వారా మహాగణపతి లాంటి వినాయక వ్రతకల్పం పుస్తకంలో చెప్పిన విధంగా అటు బంగారంతో కానీ వెండితో కానీ మట్టితో కానీ పూజించవలసి ఉంది. ఈ ఈనాటి ఈ పరిస్థితుల్లో బంగారంతోనూ వెండితోనూ విగ్రహాలు తయారు చేయటం, పూజించటం కష్టసాధ్యం కాబట్టి తేలి తేలికగా అందరికీ అందుబాటులో ఉండే ఈ మట్టితో పూజ చేయటం ద్వారా, ఈ మట్టితో పూ మట్టితో వినాయకుడిని తయారు చేసి మట్టితో పూజ చేయటం ద్వారా వాతావరణ కాలుష్యాన్ని అరికట్టవచ్చని, పర్యావరణాన్ని పరిరక్షించవచ్చని తెలియజేయడానికే నా నేచర్ నా గణేష్ అనే ఈ కంటే ఈ ఈ పోటీల్ని విజయవాడ, గుంటూరు నగరాల్లో GEMINI NEWS వారి సహకారంతో ప్రజల్లోకి తీసుకెళ్తూ GEMINI NEWS వారి అండదండలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా పూర్తి స్థాయిలో చాలా ఉత్సాహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎవరైతే మట్టి ప్రతిమలు తయారు చేసినటువంటి వారు ఉన్నారో వారి ప్రతిమను గుర్తించేందుకు కొంతమంది న్యాయ నిర్ణేతలు కూడా ఈ GEMINI NEWS రెడ్ ఎఫ్ఎం కలిసి పిలవడం జరిగింది. వారు కూడా వారి ప్రయత్నం చెప్పండి, అసలు ఈ ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది, అసలు కాన్సెప్ట్?
ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. మన పర్యావరణం మనమే కాపాడుకోవాలి అనే కాన్సెప్ట్ని జెమినీ వారు అందరిలో బాగా తీసుకెళ్లారు. అసలు మన చేత్తో మనం విగ్రహం చేసుకొని పూజ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అందరిలోకి బాగా తీసుకెళ్ళి జెమినీ వారికి చాలా కృతజ్ఞతలు.
సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్నటువంటి నేపథ్యంలో మనము ప్రకృతికి హాని చేస్తూ ప్రకృతికి ఏదైతే విరుద్ధమైనటువంటి వస్తువులు ఉన్నట్టు ఏవైతే ఉన్నాయో ఆ వాటన్నిటిని మనం సేకరించుకొని వాటితో అలంకరణ చేసుకుని ఇక్కడ చూస్తా ఉన్నాం. ఒక ఇక్కడ మట్టి ప్రతిమతోటి దాదాపుగా అడుగున్న స్థాయిలో ఉన్నటువంటి ఒక లంబోదరుని తయారు చేసినటువంటి మనం చూస్తా ఉన్నాం. ప్రకృతిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మమేకం అయిపోయేటువంటి ఒక విధానంలో ఆచరిస్తే కనుక ఎటువంటి సమస్యలు రావనటువంటి ఒక విధానం పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది. అందులో భాగంగానే GEMINI NEWS అయితే కనుక దీనికి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక జిల్లాల్లో కూడా GEMINI NEWS పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తా ఉంది. చెప్పండి అమ్మా, ఈ బొమ్మను తయారు చేస్తున్నారు మీరు, ఎంతసేపు పడుతుంది బొమ్మ తయారు?
Maximum two hours.
ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టితోటి చాలా అందమైన బొమ్మలు తయారు చేశారు. నిజానికి చూసుకుంటే కనుక అత్యంత సుందరమైనటువంటి వాస్తవ అందమైనటువంటి అందం అంతా ఇక్కడే ఉంటుంది. ప్రజలతోటి మమేకం అయిపోయి అదేవిధంగా స్వామివారిని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ధరల విషయంలో కానీ లేదంటే విషయాలు ఎటువంటి కూడా ఇబ్బందులు లేకుండా కూడా మట్టి ప్రతిమలు అయితే కనుక పూర్తిగా అందుబాటులో ఉన్నటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ మట్టి ప్రతిమలు తయారు చేసినటువంటి జెమిని స్పందనకి విజయవాడలో ఉన్నటువంటి స్వీట్ మ్యాజిక్ వాళ్ళు కూడా సహకరిస్తున్నటువంటి పరిస్థితి చెప్పండి. మీరు ఈ కాన్సెప్ట్ మీరు సహకరిస్తా ఉన్నారు?
చాలా బాగా చేశారండి. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగా వచ్చారు పార్టిసిపెంట్స్. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ని ఇలా బాగా చేశారు. పర్యావరణం అనేది కలుషితం అవ్వకుండా ఉండడానికి అని చెప్పి ఇది చేసినది రెడ్ ఎఫ్ఎం ద్వారా ప్లస్ స్వీట్ మ్యాజిక్. చాలా బాగుంది కాన్సెప్ట్ అనేది. అందరికీ స్వీట్ మ్యాజిక్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూసుకుంటా ఉంటే కనుక ఏదైతే స్పందన ఉందో ప్రజల నుంచి, ప్రజల్లో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుని వెళ్తే ప్రజల్లోకి ఆ వారు ప్రజల నుంచి చక్కని స్పందన వస్తుంది. ఎటువంటి సందేహం లేనటువంటి ఒక ఆలోచనను జెమిని న్యూస్ ఏదైతే ఉంది బాధ్యత చేపట్టిందో ఆ చేపట్టినటువంటి దానికి కూడా మంచి స్పందన వస్తా ఉంది. ఇక్కడ జెమిని రెడ్ ఎఫ్ఎం నుంచి యాంకర్లు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడి చెప్పండి. మీరు దాదాపుగా మీరు చాలా చోట్ల తిరిగి వచ్చారు కదా, ఎట్లా ఉంది response?
And I'm R J Akkuveni from Red F M. ఈ రోజు సెకండ్ డే అన్నమాట. ఫస్ట్ డే నిన్న గుంటూరు బ్రాడీపేటలో స్వీట్ మ్యాజిక్ లో చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ రోజు Gemini news and Red F M ఇద్దరు కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో చాలా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి మంచి మంచి ప్రతిమలను తయారు చేశారు. అండ్ జడ్జ్మెంట్ కూడా చాలా కష్టంగా ఉండింది. అండ్ లాస్ట్ చెప్పే మాట ఏంటి అంటే, అందరూ మట్టి వినాయకుడినే పూజించండి. ఈ విషయాన్ని ప్రజల్లో అందరికీ అవగాహన తేవాలి అనే ఉద్దేశంతోనే Red F M and Gemini News ఈ ఈవెంట్ ని కండక్ట్ చేయడం జరిగింది. So thank you so much.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే స్పష్టం చేస్తున్నారు, దాదాపుగా మంచి కార్యక్రమం ఏదైతే ఉందో అది మంచి అనేది మనం ఏదన్నా పని ప్రారంభించాలన్నా కానీ వినాయకుడైనటువంటి విఘ్ననాయకుడైనటువంటి శ్రీ విఘ్నేశ్వరుడికి, లంబోదరుడికి, గణనాథుడికి మనము దండం పెట్టి లేదా మొక్కి లేదంటే మోడ్పులు సమర్పించిన తర్వాతనే ప్రారంభించుకునే నేపథ్యం. అటువంటి నేపథ్యంలో ఏదైతే ఉందో ఇటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మట్టి ప్రతిమల ఏదైతే ఉందో మట్టి ప్రతిమల వైపు ప్రజలంతా కూడా వెళ్ళేది వెళ్ళే ప్రకృతికి హాని కలగకుండా ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి ప్రజలంతా కూడా మేము మద్దతుగా ఉంటామని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా నిరూపిస్తా ఉన్నారు. ఇది పరిస్థితి. Out studio.